కార్యాలయం పైన సినిమార్ మల్లన్న గారి పైన హత్య చేయడానికి పూనుకున్న కల్వకుట్ల కవిత గారిని వెంటనే అరెస్ట్ చేయాలని వాళ్ళ సభ్యత్వ ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని సినిమా మల్లన్న గారిపై దాడి చేసిన విషయాన్ని పునరించుకొని ఎమ్మెల్సీగా ఆమె అనర్హురాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే చైర్మన్ గారు ఆమె పైన చర్యలు తీసుకొని ఆమె సభ్యత్వాన్ని రద్దు చేసి ఆమెను పైన హత్యాయత్నం కేసు నమోదు చేసి ఆమెను వెంటనే జైలుకు పంపించాలని అలాగే కొంతమంది తూడాలు కూడా దాడికి పంపించారు వాళ్ళందరినీ కూడా పట్టి అరెస్ట్ చేసి వాళ్ళందరినీ జైలుకు పంపాలని ఇలాంటి దాడుల దాడులను పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పోలీస్ శాఖ వారిని మేము సినిమర్మల నాటి పెళ్లంపల్లి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకొకసారి ఇలాంటి దాడులు ఇట్లా జరిగినట్లయితే ఉపేక్షించేది లేదు మేము ఎదురుదారులకు చూడుకుంటే మీరు ఎంతకు కూడా సరిపోరు అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా వివరిస్తున్నాం కాబట్టి మరొక్కసారి ఇలాంటి పునజాగుతూ కాకుండా ఉండాలంటే గట్టిగా వీళ్ళపైన చర్యలు ఉండాలని తెలంగాణ బీసీ సమాజం కూడా ఈరోజు వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళను జైలుకు పంపాలని చెప్పేసి డిమాండ్ తోటి ఉంది కాబట్టి మంచినగర్ జిల్లా మెల్లంపల్లి పట్టణ కేంద్రంలో ఏదైతే హైదరాబాద్ నడిగొడ్డన ఒక ఎమ్మెల్సీ అధికార పార్టీ అయి ఉండి తన పైన మరి ఒక టీఆర్ఎస్ జాగితీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కవిత గుండాలను పంపించి యూనియన్స్ పైన మరియు ఎమ్మెల్సీ పైన దాడి చేసి మరి బహుజనుల గొంతు నొక్కే విధంగా చూస్తా ఉన్నారు ఏ రోజైతే ఈ రోజు బహుజనులు రాజ్యాధికారం వైపు అడుగు వేస్తూ ముందుకొచ్చే క్రమంలో మరి మొగ్గలోనే తుంచువేయాలన్న కుట్రలు అగ్రవర్ణ నాయకులు అన్ని పట్టాల పట్ట అన్ని పార్టీలు ఒక్కటై మరి ఈ రోజు బహుజన బిడ్డ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం కొట్లాడుతూ ఈ రోజు బీసీలు బహుజనులు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అధికారంలోకి రావాలని కోరుకునే మల్లన్న పైన ఈ రోజు దాడి జరిగింది అని ఒక అధికార పార్టీ ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా తనపై దాడి చేశారు అంటే మరి చూడండి ఎంత ఈ తెలంగాణలో ఎంత దౌర్జన్యం జరుగుతుందో మహిళలు రాజకీయంలోకి రావాలి కానీ రౌడీజం చేయొచ్చు మీరు మాట్లాడుతూ ఉన్నారు మహిళలు రాజకీయం రాకుండా అడ్డుకుంటున్నారని మిమ్మల్ని ఎవరు అడ్డుకోవట్లేదు గత పది సంవత్సరాలు మీరు పరిపాలన చేసి న్యాయం చేయనటువంటి మిమ్మల్ని ఇలా దించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఎక్కిస్తే ఈ ప్రభుత్వం కూడా అలాగనే వ్యవహరిస్తూ మరి ఏదైతే దాడి చేసిన వాళ్ళపైన కాకుండా ఇరు వర్గాల పైన కేసులు నమోదు చేసి అన్యాయం చేసే చేస్తా ఉంది కాబట్టి దీని మరి మళ్ళీ టీం నుంచి హెచ్చరిస్తా ఉన్నాం ఎవరైతే దాడి చేశారో వారిని పట్టుకొని అరెస్ట్ చేయాలి దాడికి ప్రేరేపించిన వాళ్ళని కూడా మరి ఏవన్నీ ఎటుగా చేర్చి వాళ్ళని అరెస్ట్ చేయాలని ఈ రోజు బెల్లంపల్లి పట్టణ కేంద్రంలో ఆమె డిస్టిక్లో ధ్యానం చేస్తూ తెలియత ఉన్నారు అన్న كذا ಬಂದिलावे இஸ்லா க்கதா ಬಂದिलावे இஸ்லா க்கதா ಬಂದिलावे சிக்கு சிग्गा பண்ணல போய் தான சேரலாம் சிக்கு சிग्गा பண்ணல போய் தான சேரலாம் ஜெய் தெலங்கானா ஜெய் தெலங்கானா